చెప్పండి సత్యబాబు గారు.
సరే సరే, అలాగేనండి.
చెప్పండి.
ఇప్పుడు సాధన విషయంలో తమరు చెప్పారు కదా,
ఉమ్,
సాధన తెలియని వాడు చేయవలసిన పనులు ఆపేసి సాధనే చేస్తాడు.
ఉమ్,
సాధన తెలిసిన వాడు చేయవలసిన పనులు ఆపకుండా సాధనగా చేస్తాడు ఆయన, ధ్యానంగా చేస్తాడు ఆయన.
ఉమ్,
అంతే తప్ప పని ఆపేసి ఆయన ప్రత్యేకించి అది చేయలేదు అనేసి మీ వింటుంటే అంటే ధ్యానం అనేది జీవితంలో ఒక పార్ట్ కాదు, జీవితమే ధ్యానమయం కావాలనేది అర్థమవుతుందండి.
అయితే మొన్న ఈ మధ్య ఎవరో నా దగ్గరకు వచ్చారు. ఒక గంట సేపు మాట్లాడిన తర్వాత ఆవిడన్నది, డిస్కషన్ అయిపోయింది కాబట్టి ఒక 10 నిమిషాలు మెడిటేషన్ చేద్దామన్నది.
ఉమ్, ఉమ్. ఓకే.
నేనేమన్నాను, మరి ఈ గంట సేపు ఏం చేశారు మీరు అని అడిగాను.
అవునవునవును.
అప్పుడు అక్కడ ఆగిపోయింది. నేను అన్నాను, ఈ గంట సేపు నేను ధ్యానమే చేస్తున్నాను
కరెక్ట్ అండి.
కాబట్టి మీరు ధ్యానం చేసుకోండి. అంటే గంట మీరు ఏదో వేరే చేసినట్టున్నారు.
అవునవును.
సో ధ్యానం అంటే లయం అంతే. మీరు ఏ పని చేస్తే అక్కడ మీ మనసు ఉండడం సహజంగా.
అవును అవునవునవునవును.
తింటే తింటుంటుంది, నడిస్తే నడుస్తుంటుంది, పడుకున్నప్పుడు పడుకుంటుంది, అంతే తప్ప వేరే అన్యంగా ఏమి లేదు.
అవును
ఆ అన్యత
అవును. చేసే పని ఎందు మనసు నిలకడ కలిగి ఉండడమే ధ్యానం అని అంటారు మీరు.
అది ఉండిపోతుంది. ఎందుకు? మీరు ప్రపంచాన్ని పక్కన పెట్టడంతో ధ్యానం నిలబడుతుంది.
అవును. అవునండి.
ఇంత చిన్న విషయాన్ని మనకి వేవేల పుస్తకాలు ఉన్నాయి కానీ ఇలా ఎవరు దాన్ని బైఫర్కేట్ చేయలేదన్నమాట.
చేయలేదండి, చేయలేదండి.
ఈ ప్రపంచాన్ని ప్రకృతిని కలిపి చూడడంతో చాలా గందరగోళం ఏర్పడ్డది.
కరెక్టే.
జస్ట్ మీరు ప్రపంచిక విషయాలు అంటే మనసు సృష్టించినంత ప్రపంచం అయితే దాన్ని కనుక పక్కన పెట్టగలిగితే, అంటే ప్రపంచం అంటే ఏంది, నేను క్లియర్గా సింపుల్గా డిఫైన్ చేసిన పేరు, డబ్బు, ఆ తర్వాత నేమ్ అండ్ ఫేము, ఆ తర్వాత బంధుత్వాలు, ఆ తర్వాత నేను నావి అని క్రియేట్ చేసుకున్న ప్రాపర్టీస్, నా కారు, ఆ తర్వాత మహత్వాకాంక్ష, ఆ తర్వాత పోలికలు, వ్యత్యాసాలు, తర్వాత రేసిజము, అంతరాలు, పాలిటిక్స్, ఇదంతా మనిషికి అవన్నీ నీ మనసులో ఉన్నందుకు ధ్యానం పోయింది.
అవును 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 అవునవును అవును. అవును, కరెక్టే.
అవన్నీ పోతే నిద్ర ఉంది చూడు.
అంతే, నిజమేనండి.
సో అవన్నీ ఆ అన్నిట్లో ఒక్కటి ఉందా నిద్ర లేదు. అసలు నిద్రలో అసలు ఆడమ్మగ కూడా లేదు.
లేదు లేదు. అవునవునవును.
సో నిద్రలో ఏవేవి వెళ్ళిపోతే నిద్ర మిగిలిందో, మెలకువలో అవన్నీ తీసేసి చూస్తే నువ్వు ధ్యానం ఉంటుంది.
అవును.
సో నిద్ర ధ్యానము రెండు ఒకటే.
ఉమ్, ఉమ్. అవును
తద్వారా మనిషి 8 hours everyday ధ్యానం చేస్తూనే ఉన్నాడు కానీ వాడు లేడు అక్కడ.
అవును సార్.
జస్ట్ ఇప్పుడు చేయవలసిందల్లా మెలకువలో ఈ ప్రాపంచిక విషయాల్ని పక్కకు పెట్టి ఒక్కరోజు చూడు ఎవడైనా.
అవునవును.
వన్ డే చేసి చూడు, తేడా తెలుస్తుంది.
అవును. అవునండి.
నడుస్తున్నప్పుడు ఒకరోజు మెలకువలో కులంని పక్కన పెట్టినాడు, మతాన్ని పక్కన పెట్టినాడు, నీ ఆస్తిని పక్కన పెట్టినాడు, బ్యాంకులో ఉన్న అమౌంట్ పక్కన పెట్టినాడు, నీ బంధుత్వాల్ని పక్కన పెట్టినాడు, నీ పేరుని పక్కన పెట్టినాడు.
అవునవును.
ఇవన్నీ పక్కన పెడితే నువ్వు ఎవరు అసలు?
అవును.
నువ్వు ఎవడో కౌన్ కిస్కా గొట్టంగాని అంతే. నీకు ఓ ఊరు లేదు, పేరు లేదు. అడవిలో తిరుగుతున్న జింకెంతో నువ్వంతే.
అవునండి, కరెక్టే. అవునండి.
దానికి మనం పెట్టుకున్నాం పేరు జింక అని, దానికి తెలియదు.
కరెక్టే.
అంటే నీకెవరో పెట్టుకున్నారు పేరు సత్యబాబు అని, నీకు తెలియదు నువ్వెవరో.
నిజమే నిజమే.
<laughs> ఇంత చిన్న విషయానికి
అవునవును. ఉయ్యాల వేయకముందు పేరు లేదు కదా.
అసలు లేదు, ఎప్పుడూ లేదు. అది ప్రాపంచికమైన పేరుని గుర్తిస్తే సరిపోతుంది.
అంతే, కరెక్టే కరెక్ట్.
ఎవరైనా సత్యబాబు నీకు బుద్ధి లేదంటే సత్యబాబుని తిట్టలే,
అవునండి అవునండి.
ఆ పేరుని తిట్టారంతే. ఆ పేరు వెనుకున్న వ్యక్తికి ఏ తిట్లు అంటుకోవనేది ఒక్కసారి గుర్తిస్తే.
అవునవును, కరెక్టేనండి. అవును, నిద్రలోని మరి మనసు పడిపోతుంటే తిట్టినేశారు, పట్టించుకోవడం లేరు కదా అక్కడ.
పట్టించుకోడు కదా, తిట్టడేంది.
పట్టించుకున్న వాళ్ళు లేరు, పడిపోయాడు.
నేను నీకు చిన్న జోక్ చెప్తా.
అలాగే అలాగే.
వినాయక చవితి ఊర్లో పిల్లలందరం కూడా గల్లీ గల్లీలో వినాయకుడిని పెట్టుకుంటారు కదా. సో మా ఇంటి పక్కనే వినాయకుడిని పెట్టుకున్నారు కొందరు పిల్లలు.
అవునవునవునవును.
అప్పుడు నేను డిగ్రీ చదువుతున్నా.
అవునండి. ఆహా, ఓకే ఓకే.
సో అందరు బాగా నెక్స్ట్ డేనే వినాయక చవితి, అందరు బాగా డెకరేట్ చేసి వినాయకుని కూడా పెట్టుకున్నారు.
Okay sir.
పడుకున్నారు అందరు అక్కడే బల్ల మీద.
ఉహు. అవునవును.
నేను ఇంకొక ఇద్దరు కలిసి అటుపక్క నుంచి పోతున్నాం. నైట్ 11 అయింటది.
ఆహా,
హఠాత్తుగా మాకు వింత ఆలోచన వచ్చింది.
ఓకే సార్.
నాకే వచ్చింది.
అవునవును.
ఏం చేసాము, ఆ బల్లని లేపుకొని పోయి పక్క వీధిలో పెద్ద వినాయకుడు ఉంటాడు,
ఉమ్.
దాని ముందు పెట్టాం వాళ్ళతో సహా.
ఆహా, అవును
పొద్దున్న నిద్ర లేచిన తర్వాత మనం చూస్తూ ఉన్నాం వీళ్ళు ఎట్లా స్పందిస్తారని.
అవును.
నిద్ర లేచి కళ్ళు నలుపుకొని చూస్తే వినాయకుడు పెద్దగా అయిపోయిండు.
ఓహో, అవునవును. జనాలు భ్రమరతలు పెట్టేసి ఉంటారు.
వాడు పక్కన వాడితో చెప్తున్నాడు, అరే మన వినాయకుడు పెద్దగా అయిపోయిండు.
అవునవును, కరెక్ట్.
జస్ట్ వాడి బల్ల అక్కడికి మారింది అంతే.
అవునండి.
సో మనిషి కూడా అంతే, ఒక 100 ఎకరాలు కొనగానే పెద్దగా అయిపోతున్నాడు.
ఆలోచించడు. అవునవును, కరెక్టే.
ఒక 10 కులాల బంగారం కొనగానే పెద్దగా అయిపోతున్నాడు. నువ్వు పెద్దగా కావట్లే, చిన్నగా కావట్లే.
అవునవును.
అసలు వాటితో నీకేం సంబంధం? అవన్నీ నీ అవసరాలకు ఉపయోగపడేవి, నీకు ఉపయోగపడేవి కాదు.
అవును సార్.
బంగారం అవసరానికి ఉపయోగపడుతుంది, ప్రాపర్టీ అవసరానికి ఉపయోగపడుతుంది, ఇల్లు నీ అవసరానికి ఉపయోగపడుతుంది, బాత్రూమ్ నీ అవసరానికి, నీకు ఉపయోగపడేది ఏమీ లేదు ఇక్కడ.
అవునవును. లేదు.
సో అవసరాలు తీసేస్తే సచ్చిదానందమే, ఏం లేదు ఇంక అక్కడ.
అవునవునండి.
అట్లా. సో ఆ పట్టయ్య గారు వచ్చినప్పుడు ఆ పట్టయ్య గారు అదే ఆయన అదే ఆశ్చర్యపోయారనమాట. మా
నిజమే సార్. నేను అది మీరు ఆ సంభాషణ ఒక 2-3 సార్లు చూసి నేను చాలా సంతోషపడ్డాను. అప్పటి నుంచి కూడా తమరు ఫోన్ చేయాలి అనేసి బాలాజీ సార్కి బ్రతిమాలు అడిగితే ఇచ్చారనమాట.
అదే ఆయన పట్టయ్య గారు అన్నది ఏమిటి అంటే, సుబ్రహ్మణ్యం గారు మా గురువు గారు ఆసువుగా చెప్తారు, ఆయనకు 80 ఏళ్ళ వయసు, కానీ నువ్వేం సాధన చేశావయ్యా, నువ్వు అట్లా చెప్తున్నావు,
అవును, కరెక్టేనండి.
నీకెట్లా వచ్చింది ఇది అని అడిగాడు. నేను అత్యంత దగ్గర ధర ఎంచుకున్నానండి ఈ ప్రపంచంలో ఆధ్యాత్మికతకు సంబంధించిన రకరకాల పద్ధతుల్లో నేను ఆచరించినంత పద్ధతి అతి సులువు.
అవును.
నేను చేసిందల్లా ఏమీ లేదు, ప్రపంచాన్ని పక్కకు జరిపేసి చూస్తున్న లైఫ్ని అంతే,
అవునండి. అవును. అబ్బా,
ఇంతకుమించి ఏమీ లేదు నేను చేసింది. నేనేమి సాధనలు చేయలేదు, హిమాలయాలకు పోలేదు, నాతో సహా.
అంటే మీతో సహా. పట్టయ్య గారు ఆ మాటకి ఏదో అన్నారు కదండి,
అంటే మొత్తాన్ని చూసి
నాతో సహా సకలము ఉన్నట్లుంది.
అన్నిటినీ చూడు నీతో కలిపి.
అన్ని అంటే సత్యబాబుతో సహా, రేసా గారితో సహా.
సో నువ్వు అన్నిటినీ చూస్తున్నప్పుడు నేను యాక్చువల్గా ఈ ఎగ్జాంపుల్స్ అన్ని నేను నా తరహాలు ఇచ్చున్నాను. పట్టయ్య గారు నన్ను చాలా ఆ రికార్డింగ్ కాకముందు అయిన తర్వాత కూడా చాలాసార్లు ఆయన నన్ను రకరకాలుగా ప్రశ్నించారు.
అవునవునవునవును
ఆయన నేను జస్ట్ ప్రపంచాన్ని పక్కకు జరిపి నువ్వు మాట్లాడితే నీ నోటి నుంచి వచ్చే ప్రతి మాట ఆధ్యాత్మికమే.
అవునవును అవునండి. అవును, కరెక్టే, యథార్థమే, మంచి మాటేనండి.
దానికి ఏ పుస్తకాల జ్ఞానం అక్కర్లేదు, అదొక నిరంతర స్ఫురణ అంతవరకు.
అవునవును.
సో ఆయన మధ్యలో ఒక ఇంట్రెస్టింగ్
మీరు చెప్తుంటే ఒక సన్నివేశం గుర్తుకొస్తుందండి.
చెప్పండి.
నంది ప్రపంచాన్ని వెనక పెట్టేసి పరమేశ్వరునికి అభిముఖంగా ముందు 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 ఉంచుకుంటది అనమాట.
Exactly, that's the point.
Nandi ప్రపంచాన్ని పక్క జరిపి నన్ను వెనక్కి పెట్టేసింది, తన మనసుని అభిముఖంగా పెట్టుకుంది అనమాట.
అంతే. ఇప్పుడు ఆధ్యాత్మికతకు సంబంధించిన ఎవరైనా చిన్న చిన్న స్టెప్స్ ఉన్నాయి, అవి ఒక్క గంట సేపు ఆలోచిస్తే నీకు విషయం అర్థమవుతుంది.
అవును,
మొదట నీ కుటుంబము, సమాజాన్ని పక్కకు జరుపు
అవును సార్.
ఫస్ట్, ఒకటి అయిపోయింది.
అవును గురుగారు.
రెండవది కుటుంబాన్ని పక్కకు జరుపు, వదిలేయకు.
అవును, ఓకే ఓకే.
నువ్వేం సన్యాసం తీసుకో అక్కర్లేదు, అది కూడా పిచ్చి పని.
అవునవును
అంటే తెలియకట్లా చేశారు. నీ మనసులో వదిలేయాల్సిన ఆలోచనల్ని వదిలేయకుండా మనుషుల్ని వదిలేసి వచ్చారు.
అవునండి. అవునవును
ప్రాపర్టీని వదిలేసి, ప్రాపర్టీని ఎందుకు వదిలేస్తావు? కారు ఉపయోగపడుతుంది, వాడుకో,
అవునవును.
దాంతో అటాచ్మెంట్ వద్దంతే.
దాన్ని మొయ్యొద్దు అంటారు మీరు, మనసులో మొయ్యొద్దు.
అది నాది అనుకోకుండా మెట్రో వాడుతున్నావు, నాది అనుకోకుండా విమానం వాడుతున్నావు, నాది అనుకోకుండా రోడ్లు వాడుతున్నావు. అట్లాగే నువ్వు కొన్నది కూడా నాది అనుకోకుండా వాడుకో.
అవును, అవునవును.
దానికి ఏదైనా రిపేర్ అయితే చేయించు.
అవును.
సో కార్ రిపేర్ కాకముందు ఎట్లున్నావు, రిపేర్ అయినప్పుడు అట్లే ఉన్నావు, రిపేర్ అయిన తర్వాత అట్లే ఉన్నావు, అట్లా నీవు స్థితప్రజ్ఞతలో ఉన్నావు అని తెలుస్తుంది.
అవునండి.
ఇంత చిన్నదానికి నేను ఎప్పుడు ఆశ్చర్యపోతా, ఇన్నిన్ని సంవత్సరాల కఠోర సాధనలు ఎందుకు చేశారంటే విషయం చిక్కక. ఇది ఎట్లా ఉందంటే చిన్న నట్టుంది గోడకి, ఎలా ఇప్పాలో తెలియక సంవత్సరాలు చచ్చారనమాట.
అవునవును. అవునవును, నిజమేనండి.
చిన్న స్క్రూ డ్రైవర్ ఇది. ప్రపంచాన్ని పక్కకు పెట్టు,
అవును.
సమాజాన్ని పక్కకు జరుపు, కుటుంబాన్ని పక్కకు జరుపు, మూడవది అత్యంత ముఖ్యమైనది నిన్ను కూడా పక్కకు జరుపు.
అవును. అవునండి.
అప్పుడు మిగిలేది ఎవరు అంటే ఒక ఊరు పేరు లేని ఒక ప్రాణి.
అవునవును. ఏది ఉండాలో అది ఉంటుంది, చెప్పేవాడు అక్కడ ఉండడు.
ప్రకృతిలో, ప్రపంచంలో సత్యబాబు, పట్టయ్య, సుబ్రహ్మణ్యం గారు, మీరు, నేను అందరం ఉన్నాం పేర్లలాగా.
అవునవును. ప్రపంచంలో.
ప్రకృతిలో అందరం అనామకులమే, అందరం సమానమే.
అవునవునండి.
మోదీ గారు లేరు, మీరు లేరు, నేను లేను, ప్రకృతిలో చిరంజీవి లేడు, అందరం మామూలు సాదా సీదా అనామకులం.
అవును సార్. అవునవును.
ప్రపంచం విషయానికి వస్తే ఇప్పుడు ఈ చిన్న క్లారిటీతో గొప్ప విషయం తెలిసింది నాకు.
ఉమ్, ఉమ్.
అదేమిటంటే ప్రాక్టికల్గా ఇప్పుడు నేను ఎవరన్నా కలుస్తాను అనుకోండి, రెండు మాటలు చెప్తాను ఎవ్వరు కలిసినా.
అవునండి. ఓకే.
ఈ మధ్యనే ఒక సెలబ్రిటీని కలిశాను, ప్రపంచంలో సెలబ్రిటీ అతను, ప్రకృతిలో కాదు కదా.
కాదు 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 కాదు.
నేను ఆయనతో ఏం చెప్పానంటే ప్రపంచపరంగా నేను మీలో ఉన్న ఆర్ట్కి, టాలెంట్కి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను.
అవును. ఉమ్, ఉమ్.
ప్రకృతి పరంగా ఎవడెవడి కాళ్ళు మొక్కాల్సిన అవసరం, నువ్వు నేను ఒకటే.
అవును.
తద్వారా ఈ డిస్కషన్ నా సైడ్ నుంచి ప్రకృతి పరమైంది.
అవునవును.
మీరు కావాలనుకుంటే ప్రపంచపరమైన చేస్తే మీరు గొప్ప అనుకుని మాట్లాడతారు.
అవునండి, నిజమే, యథార్థం ఇది.
అట్లా కాకుండా ప్రకృతి పరంగా అనుకోండి, మన ఇద్దరం చిన్నపిల్లలాగా మాట్లాడుకుందాం కదా.
అవునవును.
అప్పుడు ఆయన అన్నారు, మొదటిసారి నాకు అర్థమైంది ప్రపంచంలో నేను సెలబ్రిటీ, ప్రకృతిలో కాదని.
ఆ, ఆ. సార్ నాకు ఆ డౌట్ ఉండిపోయిందండి. రీసా గారు ఎక్కువగా ప్రపంచము ప్రకృతి రెండు పదాలు ఓడుతుంటారు, అడగలిగితే నేను అనుకున్న మనసులోని మీ నోటంటే వస్తుంది అది.
అప్పుడు ఆయన ఏమన్నాడంటే ప్రకృతి పరంగా మనం మాట్లాడుకుందాం.
కొద్ది క్లారిటీగా దాని గురించి చెప్పండి సార్. ప్రపంచము ప్రకృతి.
సో ప్రపంచంలో నీకు పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి,
అవును.
ప్రపంచంలో దాన్ని వాడుకో, కానీ ఎప్పుడు దాంతోనే ఉండకు.
ఓకే. ఉమ్, ఉమ్.
ఇంట్లోకి రాగానే ప్రపంచాన్ని వదిలి మళ్ళీ సాదాసీదా మనిషి అయిపో.
అవును, చెప్పులు విడిచిపెట్టి వదిలేసి అంటారండి మీరు.
చెప్పులు వదిలిపెట్టినట్టు ప్రపంచాన్ని వదిలేసిరా.
ఆ, ఆ, అవునండి.
నువ్వు ఆ ప్రపంచంలో సీఈఓ, ఇంట్లో కాదు కదా. ఇంట్లో మామూలు మనిషి, ఒక ఇంట్లో నువ్వు ఒక చిన్న చీమ తిరుగుతుంది చూసావు, అట్లా తిరుగు.
అవునవును.
ఇంట్లో ఎందుకు అహంకారం?
అవునవునవును. అవును.
ఈ చిన్న విషయం అర్థమైతే ఒక్కరోజు చేస్తే ఇది సాధన కాదు, నువ్వు గుర్తిస్తున్నావు అంతే.
అవునవును. అవగాహన గుర్తిస్తాను.
సో ప్రపంచిక విషయాలు నీ అవసరం కోసం ఉపయోగపడుతున్నాయి, ప్రకృతి నీ అస్తిత్వం.
అవును.
సో సమస్త ఆధ్యాత్మిక శాస్త్రాలని నడిపించి తీసుకుపోయేవి, నేను నిలబెట్టేవి ప్రకృతిలోనే.
అవును సార్.
కానీ ఇలా ప్రపంచం ప్రకృతిని విడదీయని కారణంగా ఏమైంది, ఏది వదిలేయాలో ఏది పట్టుకోవాలో తెలియట్లేదు.
అవునవును, కరెక్టే.
ఇప్పుడు నీ బ్యాగ్ ఏదో తెలిస్తే వేరే వాళ్ళ బ్యాగులు తీసుకోవు కదా.
ఆ, అవునవును. తెలియక.
అట్లా నీది ప్రకృతి అని తెలుసు కాబట్టి ప్రపంచాన్ని వాడుకో, దాన్ని ముట్టుకో, దాన్ని కౌగిలించుకో, దాంతో పడుకో, దాంతో తిరుగు, కానీ తెలుసుకో, ఎంత గట్టిగా పట్టుకున్నా అది నీలో కలిసిపోదు.
అవును. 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 అవునండి.
అది బయటి వస్తువులే. ముక్కుకు పెట్టుకున్న ముక్కెర లాంటిది, పెట్టుకున్న బొట్టు లాంటిది, చేతి పెట్టుకున్న వాచ్ లాంటిది ప్రపంచం. ఇదంతా ప్రపంచం.
అవును. అవునవును.
అది పెట్టుకున్నప్పటికీ తెలుసుకో అవి నీకు అంటుకోలేదని.
అవునండి.
తద్వారా అవి పోయినప్పుడు వెతుకులాడు, బాధపడకు.
అవునవును.
ఖరాబ్ అయితే రిపేర్ చేయించు, బాధపడకు.
అవును. <chuckles>
దొంగతనం జరిగితే కంప్లైంట్ ఇయ్యి, బాధపడకు.
అవునవును.
ఇంతే చేయవలసింది.
<chuckles> చాలా బాగుంది. మొన్న కుప్పను చెప్పారు. సేమేమో సముద్రాన్ని క్లీన్ చేయడానికి వెళ్ళిట్టుందనేసి. వీళ్ళందరూ చేసే పనులు అలా ఉంది మీరు అన్నారు.
అంతే కదా.
మామిడి చెట్టు శుభ్రంగా కాపు కాసి పళ్ళు ఇవ్వడం మానేసి పక్క చెట్టు గురించి ఆలోచిస్తుందని చెప్పుకొచ్చారు అనమాట.
అవును అవును అవును. సో ఇప్పుడు ప్రకృతిలో నీవు పడితే మొట్టమొదట జరిగేది నీలో పోలికలు పోవడమే.
చాలా చక్కగా ఉన్నాయండి. చిన్న మాటలైనా సరే. అవును. హ్మ్. హ్మ్. అవునండి.
పోలిక ఉందా ప్రపంచంలో ఉన్నట్టే.
హ్మ్. హ్మ్.
నువ్వు బాత్రూంలో ఉండి పోలికలు ఉందా నువ్వు ప్రపంచంలో ఇరుక్కుపోయినట్టే.
పోలుకుంటే ఉన్నట్టే. అవునవును.
అదే నువ్వు మార్కెట్ ప్లేస్లో కొన్ని కోట్ల మంది మధ్య నిలబడ్డా నువ్వు ప్రపంచాన్ని పట్టుకోకపోతే నువ్వు నిరంజనునివే, నువ్వు చాలా హాయిగా ఉన్నట్టే లెక్క.
అవును. అవును.
నిన్ను బాధించేది ఏమీ కాదు, ప్రపంచమే బాధిస్తుంది.
అవునండి. హ్మ్. హ్మ్.
నిన్ను ఊపేది ప్రపంచమే, నిన్ను పరిశాన్ చేసేది ప్రపంచమే, నీకు పేరు ఇచ్చేది ప్రపంచమే, నీతో కేకలు వేయించేది ప్రకృతిలో మౌనమే, ఏం లేదు.
అవును. హ్మ్. <laughs>
ఎందుకంటే అక్కడ వేరే వాడు లేనప్పుడు నువ్వు ఏం ప్రదర్శిస్తావు?
అవునవును. అవునవునండి.
ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్, నీ దగ్గర 10 తులాల బంగారం ఉంది, నా దగ్గర 10 తులాల బంగారం ఉంది, అందరి దగ్గర 10 తులాలే ఉంది.
ఓకే. అవును.
తద్వారా ఎవడెవడు చూపించుకోడు.
అందరి దగ్గర సమానంగా ఉంది.
ఎక్కడ సమానత్వం ఉందో అక్కడ ప్రదర్శన ఉండనే ఉండదు.
అవును.
అట్లా కాకుండా నా దగ్గర తులం ఉంది, నీ దగ్గర 100 తులాలు ఉంది, మరి చూపించుకోవద్దా?
అంటే ప్రపంచం తీరే. ఆ! ఓకే. ఓకే.
అక్కడ వచ్చింది షో ఆఫ్ అనేది.
అవునండి. అవునండి.
సో నేను ఇప్పుడు ఎవరిని కలిసినా చెప్పగానే నాకు తెలిసి 2009 తర్వాత ఒక్కరు కూడా నో చెప్పలేదు దీనికి.
అవును.
ఏది ప్రాపంచికంగా మీరు చాలా గ్రేట్, నేను నథింగ్ అసలు.
అవునవునండి.
నేనేం చేశాను? మీరు సినిమాల్లో యాక్ట్ చేశారు, మీరు ఒక కంపెనీ పెట్టారు, మీరు CEO అయ్యారు, నేను ఎవరిని సార్?
అవును. అవును.
కానీ ప్రకృతి పరంగా మీరు నేను సమానం.
హ్మ్. హ్మ్.
నేనేమి చేయకపోయినా సమానం, మీరు అన్ని చేసినా సమానమే.
అవునండి. అవును.
ఇప్పుడు మీరు నాకు షేక్ హ్యాండ్ ఇస్తున్నాను ప్రకృతి పరంగా. మీరు నాకు షేక్ హ్యాండ్ ఇవ్వాలంటే ప్రకృతి పరంగానే ఇవ్వచ్చు, ప్రపంచం పరంగానే.
అవును.
అంటే మీరు నేను గ్రేట్ అనుకొని నాకు ఇవ్వచ్చు, లేదా మీరు నేను సమానం అనుకుని ఇవ్వచ్చు.
హ్మ్. అవును.
నేనైతే నాతో ఎవ్వరు కలిసినా నాకు సమానం అనుకుని చూస్తాను తప్ప నాకు వేరే ఎక్కువ తక్కువలు నా మనసులో లేవు, పోయినాయి అవన్నీ.
అవును. ఆ!
తద్వారా
ఆ! అవునండి. అయితే
నా జీవితం సంకనాకపోయింది. తద్వారా నేను ఎదిగేది లేదు, పడిపోయేది లేదు, తద్వారా పొందేది లేదు, కోల్పోయేది లేదు ప్రకృతి పరంగా.
అవును. అవునండి.
ప్రపంచ పరంగా ఏదో ఇప్పుడు నేను మీతో మాట్లాడాను, ఎవరో నా పెయింటింగ్ కొన్నారు, ఒక నా అకౌంట్లో ఇంకో 1000 రూపాయలు జమ అవ్వచ్చు.
అవును.
అవును.
అది అవసరానికి ఉపయోగపడుతుంది, నాకేం సంబంధం?
అవును, అంతే కదా, కరెక్ట్.
దాన్ని చూసుకొని నువ్వు కాలర విదిలేసేది ఏముంది, ఎగిరి గంతులు వేసేది ఏముంది?
ఏం లేదు,
ఏం లేదు. ఇంత చిన్న విషయం అంతే అది.
అవునండి. మీ వీడియోస్ విన్న తర్వాత ఈ వ్యవహారం కూడా తగ్గిపోయిందండి నాకు, తిరగడం ఎక్కువగానే.
తగ్గిపోతుంది. అంటే మీకు మీరు దొరకడం మొదలవుతున్న కొద్దీ.
బాగా తగ్గిపోయి
ఇప్పుడు ఒక వ్యక్తి
మీ కొద్ది బుక్స్ కూడా ఓషో గారివి కొద్దిగా తెప్పించుకోవడం జరిగింది. తర్వాత మీరు పరిచయం అయిన తర్వాత మీరు కంపల్సరీగా ఉండి తీరాలనేసి అప్పుడు ఇది నేను ఆశ చదువు తెప్పించుకుందాం అనుకున్నా అసలే.
తెప్పించుకోండి ఊరికి. ఇప్పుడు నేను నా పుస్తకాలు రాస్తున్న, అంటే ఆత్మదర్శనం రాస్తున్న టైంలో ఒక మాట నేను చెప్పాను అందరికీ.
ఆ తర్వాత ఓకే,
అంటే అది అందరికి చేరుతుందన్న ఉద్దేశం నాకు లేదు.
అవును
అది ఎవరు కొనకపోయినా చదవకపోయినా నాకు వచ్చేది లేదు, పోయేది లేదు.
అవునవును చెప్పారు మీరు. ఒకరికి నా దగ్గర 300 ఉన్నాయంటే ఇచ్చేసాను, ఒకరి దగ్గర డబ్బులే లేవంటే 50 రూపాయలు ఉన్నాయంటే వచ్చి ఇవ్వద్దు, మీరు చదివి వెళ్ళిపోండి అని చెప్పని చెప్పుకొచ్చారు మాట ఇవన్నీ.
అవును అవును. ఇప్పటికి నా దగ్గరకు వచ్చి ఊరికే కూర్చొని పుస్తకాలు చదివి ఒక 10 రూపాయలు అక్కడ పెట్టి వెళ్తారు.
అవునవును
అది ప్రపంచానికి సంబంధించింది అది.
అవునండి.
ఎందుకంటే పుస్తకం ముద్రణకి డబ్బు అవసరమైంది కనుక దాన్ని చదువుకోవడానికి కొంత డబ్బు అవసరం.
అవసరం అవసరం.
అది నీళ్ళు ఇస్తున్నాను, అవి కొనడం లేదు కాబట్టి నేను నీకు ఫ్రీగా ఇస్తున్నాను, ఇంతే.
అవును. ఉమ్, ఉమ్,
ఇందులో ఏముంది అసలు శశభిషలు? ఇరుక్కుపోయేది లేదు, తప్పించుకునేది లేదు, క్లియర్గా చూడడమే ఉంది.
అవునండి. ఉమ్, ఉమ్,
సో ఇంకోటి మీరు చెప్పినప్పుడు నాకు ఇది గుర్తొచ్చింది, అది చెప్పిన తర్వాత ముగిద్దాం.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నేను ఎప్పుడన్నా ఒక ఓషో గురించి ఒక టాక్ చేస్తాను, కృష్ణమూర్తి, లేకపోతే అట్లా నేను చదివిన ఎందరెందరో, అంటే ఎవరికి పేర్లు తెలియని వాళ్ళు కూడా ఉన్నారు.
చక్కగా 3 విషయాలు మళ్ళీ నేను చూశానండి అందులోని. ఆనంద అది ఆత్మదర్శనంలోని సమాచారము, తర్వాత ఆ జ్ఞానము, ప్రజ్ఞ, ప్రజ్ఞానము, ఈ మూడింటి మీద చాలా చక్కగా చెప్పుకొచ్చారండి.
అవును అవును.
సమాచారం అంటే పుస్తకాల్లో ఉన్నటువంటి విషయాన్ని కంటి ద్వారా చూసి బుర్రలో నిక్షిప్తం చేయడం.
మెడపైన ఉండేదంతా సమాచారం
అందరూ కూడా చెప్పేవంటే చెవుల ద్వారా వినిసి దాన్ని బుర్రలో నిక్షిప్తం చేయడము. జ్ఞానం అంటే చెప్పిందని బయటికి మళ్ళీ గుర్తుంచుకొని తిరిగి చెప్పడము.
కాదు, దాన్ని ఆచరించి చూడడం.
ఆహా, ఆచరించి చూడడమా?
అంటే సమాచారాన్ని నువ్వు ఆచరిస్తే జ్ఞానం అవుతుంది,
ఆచరిస్తే జ్ఞానం అయ్యింది.
ఆచరించిన తర్వాత చెప్తే జ్ఞానం అయింది.
అవునవును.
సమాచారాన్ని ఆచరించకుండా చెప్తే సమాచారాన్ని సమాచారమే వెళ్తుంది బయటికి.
Okay okay okay.
అంటే ఇప్పుడు వేవేల సమాచారాలు ఉన్నాయి, అందులో ఒక్కటి నీ గొంతు నుంచి దిగి బాడీలోకి రావాలి. బాడీని అర్థం చేసుకున్నదే జ్ఞానం అవుతుంది అన్నట్టు.
అవునవును.
ఉత్త మైండ్ అర్థం చేసుకుంటే జ్ఞానం కాదు, మైండ్ అర్థం చేసుకుంటే ఫిలాసఫీ.
అవునండి.
ప్రజ్ఞ అంటే సమాచారం లేదు, జ్ఞానం లేదు, నీలోనే ఏదో పుట్టింది.
అదే అది నాకు కొంచెం బాగుందండి.
ఇప్పుడు బుద్ధుడు చెప్పిన వ్యాఖ్య ప్రజ్ఞ అన్నమాట.
అవునవును.
ఇప్పుడు ఆధ్యాత్మికతకు సంబంధించిన నేను చెప్తున్న ప్రపంచం ప్రకృతిని విడదీసి చూడు అన్నది ప్రజ్ఞ. ఇది ఎవరు నేను ఎక్కడో చదివింది కాదు, అది దానికి ఆధారమే లేదు.
ఉమ్, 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 అవునవును. నీలో నుంచి ఊరేది పూరేది కాదు,
నా నుంచి బయటకు వచ్చింది కాబట్టి నా నుంచి
అంతేగాని పూరేది కాదు, పూరేది కాదు.
ఇప్పుడు నేను చెప్పాను, చెప్పిన తర్వాత ఒక వ్యక్తి దాన్ని తీసుకున్నాడు విని, అదే ఇప్పుడు అతనికి సమాచారం అవుతుంది.
కాపీ కాదు. అవును. అవును, సమాచారం అయింది.
అతను దాన్ని ఆచరించి చూశాడు, అతనికి జ్ఞానమైంది.
అవునవును. ఓకే.
ప్రజ్ఞ కాదు.
ప్రజ్ఞ కాదు.
ప్రజ్ఞ అంటే అతనిలో ఏదైనా పుట్టాలి.
స్వతహాగా తనలో నుంచి ఊరాలి అది.
సో నీలో నుంచి వేరే దాంతో సంబంధం లేకుండా నీలో నుంచే పుడితే ప్రజ్ఞ అవుతుంది, విజ్డమ్.
అవునవును.
వేరే జ్ఞానం అవసరం. జ్ఞానము ప్రజ్ఞ రెండు ఒకటే.
ఆ! ఆ! నిజమే బాగా చెప్పారండి.
ప్రజ్ఞ అనేది మూల శ్రోత అంతవరకు.
సుబ్రహ్మణ్యం గారు అంటారు. కూరేది విషయ జ్ఞానం, ఊరేది ఆత్మ జ్ఞానం అని అంటారు ఆయన.
ఇప్పుడు ప్రజ్ఞకి జ్ఞానానికి చిన్న తేడా చెప్తా మీకు.
ఆ! చెప్పండి. చెప్పండి.
ప్రజ్ఞ అంటే కృష్ణుడు చెప్పిన భగవద్గీత.
ఓకే.
జ్ఞానం అంటే దాన్ని చదివి మీరు ఒక వ్యాఖ్య రాయడం.
అవునవును.
దాన్ని ఆచరిస్తూ వ్యాఖ్య ఆచరించినప్పటికీ అది మీది కాదు, అది
అవునవును.
ఎవరిదో. కానీ మీరు ఆచరించి చూశారు, దాన్ని కృష్ణుడు ఎంత బాగా జీవించాడో అంత బాగా జీవించినప్పటికీ మీరు ఇంకా జ్ఞానంలో ఉన్నారు.
అవును. అవును.
తప్పులేదు, జ్ఞానం మంచిదే, ప్రజ్ఞ రెండు ఒకటే.
అవును.
దానికి ఉన్న ఒక సైద్ధాంతికమైన తేడా ఏంటంటే జ్ఞానానికి అంతఃస్రోత లేదా సోర్స్ బయట ఉంది, అక్కడి నుంచి వచ్చింది.
అవును.
ప్రజ్ఞకి మీరే సోర్స్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ప్రజ్ఞ మీలో ఉదయించినప్పుడు దానికి ఆధారం ఎక్కడా లేదు.
దీనికి ఈ ప్రజ్ఞ గురించి ఒక మంచి ఇది సడన్ ఎన్లైట్మెంట్ అని ఉపమానం ఇచ్చారు కదండి. అది ఆటోమేటిక్‌గా పుడతదని.
అవును
ఆ రాజుదీను ఎవరు అతను పేరు చెప్పుకొచ్చారనమాట. అతను పాడుతుంటే ఆ చూడకుండా ప్రేమించింది ఈడికి తెలియదు అనమాట.
అవును అవును
అది అది మంచి సన్నివేశం సార్ అది మీరు చెప్పినది.
అవును అవును. అంటే రకరకాలుగా
ఒక్కొక్కరు హఠాత్తుగా పుడతది అది. వాడు దాన్ని గుర్తించి ఇవి సద్వినియోగం చేసుకుంటే ఉంటది, లేదంటే అక్కడ పోద్దని చెప్పుకొచ్చారనమాట.
అవును, నిజం నిజం. సో ఆధ్యాత్మికత అంత సులువైనది మరొకటి లేదు.
హ్మ్. అవునండి.
సులువు ఎప్పుడైతుంది? సరిగ్గా చూడడం వల్ల,
హ్మ్.
నీవు తప్ప ఈ భూమి మీద ఇంకెవరు లేరని తెలుసుకోవడం వల్ల,
అవును.
నువ్వు చేసే పనికి పేరు ప్రఖ్యాతులకి సంబంధం లేదని తెలుసుకోవడం వల్ల.
ఓకే. ఓకే.
అంతకుమించి ఏమీ లేదు. నువ్వు పని చేస్తున్నావు అంతే, దేనికోసమో కాదు.
అవునవును.
సో నేను ఆత్మదర్శనం రాసినప్పుడు నేను రాసుకున్న ఒక మాట ఏంది, నా పుస్తకాలు ఎవరైనా భవిష్యత్తులో చదవడానికి కొనక్కర్లేదు,
అవునండి. అవును.
ఊరికే గూట్లో పెట్టుకోవడానికి కొనాలంతే.
<laughs> అవునవును.
తద్వారా అందరికీ ఉపయోగపడుతుంది. ఇప్పుడు బుద్ధుడి బొమ్మ పెట్టుకుంటాం ఇంట్లో, ఏమర్థమైందని పెట్టుకుంటాం.
అవునండి. అవును.
అట్లాగే బుద్ధుడిలాగా నా పుస్తకం ఉంటే చాలు.
అంతే.
ఇది కోరిక కాదు, ఊరికే ఉండని.
అవును. అవునవును.
అప్పుడు ఇక్కడున్నా అక్కడున్నా ఎక్కడున్నా ఒకటే అది.
అవునవును.
అట్లా. సో సత్యబాబు గారు, బాగుంది మీతో చర్చ.
చాలా సంతోషం అండి నిజంగా.
చాలా సంతోషం.
ఇది కంపల్సరీ నాది ఇదే నా ఆశ కూడా తీరింది. కంపల్సరీ కావాలనుకున్న అవకాశం ఇచ్చారు.
లేదు, నేను పరమ కామన్ మ్యాన్ని. అంటే ఇప్పుడు ఎవరైనా ఒక మాట చెప్తారు, ఇనిషియల్గా ఇట్లా ఖాళీగా ఉండేవాడిని, రాను రాను బిజీ అయ్యాను, ఆ తర్వాత సంస్థ పెట్టాను, ఆ తర్వాత ఇప్పుడు చాలా కష్టం అయిపోయింది కలవడం, ఇవంతా అబద్ధం ఇది.
అవును అవును, నిజమేనండి. మీరు చెప్పినవన్నీ కూడా ఇప్పుడు నేను మాట్లాడుతాను అక్కడితో భాష అయిపోతుంది, గుర్తుంచుకోవడం గట్రా అవి ఉండవు అనేసి చెప్తూ ఉంటారనమాట. ఎవరితో నేను మాట్లాడాను మధ్యలోనే ఆయన చెప్తుండగా నాకు ఫోన్ ఇస్తే వెళ్తారంటే బాయ్ బాయ్ అని అన్నారు అని చెప్పుకొచ్చారు. బాలరాజు ఏదో పేరు చెప్పుకొచ్చారనమాట. ప్రతి మాట కూడా చక్కగా మనిషిని స్థిమిత పరుస్తాయండి.
అవునవును, అన్నట్టు ఇది ఆచరణ యోగ్యమైంది నేను చెప్తున్నది, ఊరికి ఆలోచిస్తూ డబ్బాలు కొట్టుకోవడానికి కాదు.
అవునవును, కరెక్టే.
నీవు ఆధ్యాత్మికత అర్థమై, నీకు విషయం అర్థమై నువ్వు గట్టు మీద పడితే ఎవరికి ఉపయోగం లేదు, నీకు ఉపయోగం అంతే. ప్రపంచంలో నీకే ఉపయోగం లేదు, అందరికి ఉపయోగం.
అవునవునవును, కరెక్టే కరెక్ట్. అవును
ఇప్పుడు సెలబ్రిటీ అయ్యాడు ఒక ఆయన, ఆడికేం ఉపయోగం లేదు, అందరికి ఉపయోగం అంతే.
అవును అవునవును
అందరూ ఉపయోగించుకుంటారు నిన్ను.
అవునవును
ఆధ్యాత్మికతలో నిన్ను ఉపయోగించుకోవడానికి ఏమీ లేదు. నీ దగ్గర ఏముందని ఉపయోగించుకోవడానికి?
అవునండి,
ఏం లేదు.
నిజమేనండి.
అదే అదే అంటారు కదా హిందీలో, మీ జ్ఞానోదయం అయితే ఏం జరిగింది అంటే మేరా హాత్ ఖాళీ హో గయా అంటారు.
ఆ, ఆ, ఏదో చెప్పుకొచ్చారండి జ్ఞానోదయం గురించి మంచి మాట అన్నారండి. జ్ఞాపకాలన్నీ కూడా అంతమైపోయిన జ్ఞానోదయం అన్నారు.
అంతే, జ్ఞాపకాలే లేవు.
జ్ఞాపకాలన్నీ లేకపోతే జ్ఞానోదయం అయినట్టు అని అన్నారు.
ఇప్పుడు మీతో మాట్లాడుతున్న ఈ మాటల వరకే నా ఆలోచనలు ఉన్నాయి అంతే.
అవునవునండి,
అదర్వైజ్ నాకు ఏ ఆలోచనలు ఉండవు. ఇది ప్రూవ్ చేయలేము.
అవునవును, కరెక్ట్.
ప్రపంచాన్ని మీరు పట్టించుకోకుండా ఉంటే మీ మనసు సహజంగా శూన్యమైపోతుంది.
అవునవును.
ఏమి అంతకంటే. నేను ఒక చిన్న పద్యం రాసిన, జ్ఞాని జ్ఞాని మౌనము నిర్విషయము, నిర్విశేషణమై, నిర్విషయము నిర్విశేషణమై నిలుచు జ్ఞాని
చెప్పండి. ఓకే. అవును.
తళుక్కున మెరియు ఆనందమై.
అవును.
జ్ఞాని స్థితి పరమనిద్రాస్వరూపము రీసరసోవిస.
ఓహో.
అంటే అతను నడుస్తూ ఉన్న ఒక నిద్రిస్తున్న ప్రాణి,
అవును అవును, నడుస్తూ ఉన్న నిద్రిస్తున్న ప్రాణి
అతనికి అంటుకున్నది ఏమి? అంటే నీ మెలకువలు నిద్రలో ఏవైతే ఎట్లయితే అంటుకోలేదో,
అంటే మీరు చెప్తున్నది ఏంటంటే భగవాన్ చెప్పిన మాట గుర్తుకొస్తుంది, మెలకువలో నిద్రపో అని మాట గుర్తుకొస్తుంది.
పట్టే
తర్వాత దక్షిణామూర్తితో మాట అంటారు, సదా సుషుప్తిలో ఉండు అనేసి.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు నేను చెప్పినందుకు ఎవరన్నా దాన్ని రిపీట్ చేశారనుకో, అంత మాత్రం చేత ఆ స్థితి వచ్చినట్టు కాదు.
అవును అవునవును
అది నీ ప్రతి కదలికలో మాట చెప్పినప్పుడు నువ్వు నమ్మొచ్చేమో, కానీ అతని జీవన విధానంలో తెలియాలి అది.
అవును. ఓకే ఓకే ఓకే.
అదొక్కటే ఆధారం. ఇప్పుడు రమణ మహర్షి నువ్వెవరో తెలుసుకో అన్నాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. నమ్మకం ఎట్లా?
అవును, దాని గురించి బాగా చెప్పుకొచ్చారండి.
నీ ఎదురుగా కూర్చున్నాడు, నీ ఎదురుగా జీవించాడు, నీ ఎదురుగా తిన్నాడు.
తెలుసుకునే దానికి అయిపోయింది, ఎలా అనేదానికి వస్తాయని చెప్పుకొచ్చారనమాట.
సో నీ ఆచరణనే నీ జ్ఞానం అవుతుంది, నీ యొక్క ప్రజ్ఞత తప్ప మాటలు కావు. ఇప్పుడు నేను చెప్తున్నా పరమ నిద్రా స్వరూపం మస్తు చెప్తా, నేను చెప్పిన తర్వాత మీ ఇంకెవరో విని చెప్తారు.
అవునవును.
చెప్పినంత మాత్రం అది జ్ఞానం అయిపోదు, అది ఆచరిస్తేనే జ్ఞానం అవుతుంది.
ఉమ్, ఉమ్.
అప్పుడు ఆచరించిన చెప్పినప్పుడు నువ్వు వేరు నేను వేరబ్బా.
ఆచరిస్తాను. అవును.
ఆచరిస్తే నువ్వు నేను ఒకటే.
అవునండి.
గురువుగారు వయలిన్ నేర్పిస్తున్నారు, నేర్చుకునేవాడు గురువుగారు వేరు. వాతాపి గణపతం ఇద్దరికి వచ్చింది.
అవును. అవును.
అప్పుడు ఇద్దరు కలిసి ఒక్కటిగా వాయించచ్చు, స్టేజ్ మీద ఒకటైపోతారు.
ఒకటైపోతారు. ఓకే.
తద్వారా ఇనిషియల్గా నేర్చుకునేవాడు వేరుగా కనిపిస్తున్నాడు, నేర్పించేవాడు వేరుగా కనిపిస్తున్నాడు. కానీ నేర్పించేవాడికి అందరు సమానం, నేర్చుకునేవాడికి వీరు వేరే వారు వేరే.
అవును.
వాడు నేర్చుకున్న తర్వాత అర్థం చేసుకున్న తర్వాత నువ్వు నేను సమానం అని తెలుస్తుంది.
అవునండి.
అక్కడితో ఆధ్యాత్మిక ప్రయాణం ముగిసి నిజమైన ప్రయాణం మొదలవుతుంది.
ఉమ్, ఉమ్. అవునండి.
దీనికి ఏమంత సమయం పట్టదు, నేను చెప్తున్నా 24 గంటలు చాలు,
అవును.
అంతకంటే ఎక్కువ అక్కర్లేదు. ఎందుకంటే అంత గొప్ప విషయం కాదు విమానం నేర్చుకోవడానికి అనేది.
అవునవును.
దానికంటే 6 నెలలు ట్రైన్, విమానమే వస్తుంది 6 నెలల్లో, అంత క్లిష్టమైన పరికరం.
మీరు అన్ని మాటలు కూడా బాగా ఓషో గారు మాట అంటారు, వెతకండి దొరికి ఏదో అంటారండి ఆయన. వెతకండి దొరకదు, వెతకండి దొరుకుతుందని అంటాడు ఆయన.
అంతే అంతే. ఎందుకంటే వెతికేవాడే దొరకబడేది అన్నట్టు బేసికల్.
వెతికేవాడు దొరకబోయాడు.
ఇది ఎలా ఉందంటే నా చేయి కోసం నా చేయి ఎతుకులాడుతున్నట్టుంది.
అవునవును. ఎలాగండి?
అట్లా
ఎలాగెలగా?
నా చెయ్యి కోసం నా చెయ్యి వెతుకులాడుతున్నట్టుంది.
అవునవును.
అట్లా.
ఓకే.
సరే సరే మరి.
చాలా చాలా ధన్యవాదాలండి, సంతోషం అండి.
మీకు కూడా బాయ్ సత్యబాబు గారు.
ఓకే రేఖ గారు, అప్పుడప్పుడు చెయ్యొచ్చు ఏదైనా అవకాశం ఉంటే, ఎప్పుడు కాదు.
యా, జీవితకాలం చెయ్యి, మనంతా కామన్. నేను చెప్తున్న ప్రకృతిలో నువ్వు నేను ఒకటి.
చాలా సంతోషం అండి. Okay okay.
సరే మరి,
ఈరోజు బక్రీద్ సెలవు, ఆశ్రమానికి అలాగ వచ్చాను, సింగల్గా కూర్చున్నాను.
అలాగే అలాగే అలాగే
ఒకసారి చేద్దాము, అవకాశం ఉంటే మాట్లాడతారని అనుకున్నా, అదే అవకాశం ఇచ్చారు.
అలాగే అలాగే మిత్రమా, అలాగే అలాగే, మంచిది.
సంతోషం అండి. సరే సరే, అలాగే సరే.